హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు గాయస్? వచ్చేసి మా చేనులో బోర్ వేసినాము. చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా బోరు. కొత్తగా వేసింది బోర్ వచ్చేసి మా చేనులో మంచి నీళ్లు పడ్డాయి. ఆ వీడియోని అయితే నేను యాడ్ చేస్తాను, నీళ్ళు వచ్చినటువంటి వీడియోని. నైట్లో అరౌండ్ టెన్ ఓ క్లాక్ అయిపోయింది, నీళ్ళు అయితే మంచిగా పడినాయి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఉండేటటువంటి బోర్ బండి రేట్లు అవన్నీ కూడా నేను ఎన్ని అడుగుల వరకు తొలిపించాను, ఒక అడుగుకి ఎంత అమౌంట్ ఇచ్చాను, ఇవన్నీ కాస్టింగ్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తాను. వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, కొటేషన్స్ కూడా ఇస్తాను. బైరడపల్లి ప్రాంతము, పలమనేరు, వీకోట, కుప్పము, ఇట్లా చిత్తూరు డిస్టిక్లో కానీ ఎవరైనా బోర్ వేసుకోవాలనుకుంటే వాళ్ళు మన ఛానల్ ఎవరైనా వీడియో చూసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి కనుక మీరు మాట్లాడినట్లయితే వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారు. ఆ పలమనేరు వాళ్ళది బండి పర్వాలేదు, కొంచెం రీజనబుల్ రేట్స్లోనే మనకైతే తోలారు. నాది వచ్చేసి నాలుగు వందల అరవై అడుగుల వరకు వెళ్ళింది పాయింట్. దగ్గర దగ్గర ఒక తొంభై వేల రూపాయలు అయింది ఇప్పుడున్న ప్రస్తుత రేట్స్ ప్రకారం. కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు. మేబీ మీరు కూడా మాట్లాడవచ్చు వాళ్ళతో. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్స్లో ఇస్తాను. గాయస్, ఇంకా చూస్తున్నారు కదా, అది కొత్తగా వేసినటువంటి బోరు. ఇప్పుడు నీళ్ళు వచ్చినటువంటి క్లిప్పింగ్స్ ఇందులో యాడ్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగే నాకు కంగ్రాచులేషన్స్ చెప్పండి కామెంట్లో, ఓకేనా?
అబ్బా ఊ అబ్బా అద్భుతం. వావ్, ఇది ఇట్లా రావాలనుకుంది, ఇట్లా రావాలనుకుంది.
ఇప్పుడు లేదు కేసిందా?
వద్దొద్దొద్దు వద్దొద్దు, పగిలిపోతా కేసింగ్లు, వద్దొద్దు, ప్రెజర్ ఎక్కువ ఇప్పుడే. గైస్ మేమైతే ఫస్ట్ బోర్ వేయాలని అనుకోలేదు, ఎందుకంటే ఈ ప్రాంతంలో వచ్చేసి కరువు ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నీళ్ళు వస్తాయి అంటే ఎవరికి నమ్మకాలు లేవు. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఏరియాలో ఒక ఆరు నుంచి ఏడు బోర్లు ఫెయిల్యూర్ అయిపోయిండేటటువంటి ఏరియా ఇది. ఈ ఏరియాలో వచ్చేసి మాకి అక్కడ దూరంగా వచ్చేసి పాటమ్మ గుడి ఉంది. మేము ఒక్కరి దగ్గరికి శాస్త్రంకి వెళ్ళాం. పాయింట్ పెట్టి చూసిన తర్వాత శాస్త్రంలో వచ్చేసి ఆ గుడి దగ్గర పోయి పూజ చేసుకొని వచ్చి తర్వాత మీరు బోర్ వేయండి అని వచ్చింది. అలాగే నాకు తెలిసినటువంటి కొందరు ఫ్రెండ్స్ సహకారం కూడా ఉంది ఇందులో. ఎగ్జాంపుల్ మధు అనేటటువంటి ఒక వ్యక్తి కూడా. ఎంతైనా కూడా తెల్ల తెల్లవారితో లేస్తేనే మేము గంగమ్మకే మొక్కుతాము, మళ్ళీ సాయంత్రం పోయినప్పుడు గంగమ్మకే మొక్కుతాము, వచ్చేదావలో పోయేదావలో అన్నింటిలోనూ గంగమ్మని తలుచుకుంటూనే ఉంటాము. అలాంటి టైం మాకు ఎప్పుడు మోసం చేయదని నమ్మకంతో మేము బోరేసాము. అలాగే మాకు మంచి నీళ్ళు వచ్చాయి, గంగమ్మ మాకేం మోసం చేయలేదు. Thank you.